Praise the lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందన తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 20 అధ్యాయం 4వ వచనంలో చూసుకుంటే, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనలు యావత్తు సఫలపరుస్తానని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే నీ కోరికలు సిద్ధింపజేసి నీ ఆలోచనలు సఫలపరుస్తానంటే ఏ ఆలోచనలు మన దేవుడు సఫలపరుస్తానంటే, దేవుని సువార్త ఎలా ప్రకటించాలో దానికి కావాల్సిన మార్గాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఈ ఆలోచన ఏదైతే ఉందో అది సఫలపరుస్తాను అంటున్నాడు. రెండోదిగా నీ కోరిక దేవుణ్ణి మహిమపరిచే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో నీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆయన్ని మహిమపరిచే ప్రతి కోరిక కూడా దేవుడు సఫలపరుస్తానని చెప్తున్నాడు. అయితే ఈ కోరికలు, ఈ యొక్క సఫలమైన ఆలోచనల గురించి మానేసి లోకంలో ఉన్నటువంటి ఆలోచనలు పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎవరితో ఉన్నారు, వాళ్ళు ఎవరితో ఉన్నారు, ఇవన్నీ కూడా అంటే లోకంలో ఉన్నటువంటి చెత్తంతా బుర్రలో పెట్టుకొని దేవుడిని ఆలోచనలన్నీ సఫలపరుస్తాడని దేవుని ఒక వాక్యం తీసుకుని వచ్చి మాట్లాడితే అది ఎలా కుదురుతుంది? కుదరదు కదా. ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానం దేవుని యొక్క పనిలో ఉపయోగపడుతుంది. నీ లోకంలో ఉన్నటువంటి నీ ఆలోచనలకి నీ దేవుని వాక్యానికి ఎలా సెట్ అవుతుంది? సెట్ అవ్వదు. మరి అక్కడ నీ ఆలోచనలు నీకు నీ యొక్క మరి నీ కోరికలు సిద్ధింపజేయాలంటే దేవుడు ఎలా సిద్ధింపజేస్తాడు? దేవుని యొక్క సేవ నిమిత్తం, దేవుని యొక్క పరిచర్య నిమిత్తము, దేవుని యొక్క ఘనపరిచే విషయంలో దేవుడు నీ ఆలోచనలు, నీ యొక్క మరి కోరికలు సఫలపరుస్తాను అంటున్నాడే కానీ నీ లోకంలో ఉన్నటువంటి నువ్వు దరిద్రమైన ఆలోచనలు పెట్టుకొని, దరిద్రమైన సావాసాలు చేసుకొని, దేవుడు నా పక్షాన ఉన్నాడని చెప్పుకొని నువ్వు వాళ్ళ పక్షాన ఉండి, నువ్వు దేవుడు నా పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి నువ్వు లోకంతో సిద్ధం చేస్తూ ఉంటే దానివల్ల నీకు వచ్చే ఉపయోగం ఏముంది? ఉపయోగం లేదు. కాబట్టి దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయాలన్నా, అద్భుత కార్యాలు చేయాలన్నా నువ్వు దేవుణ్ణి మహిమపరిచే విధంగా నీ జీవితం ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే విధంగానే ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినప్పుడు, ఎన్ని ఆవేదనలు వచ్చినప్పటికీ కూడా నువ్వు దేవుణ్ణే పట్టుకుని ఉండాలి తప్ప నువ్వు లోకంలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఎలాగా, వీళ్ళు ఎలాగా, వీళ్ళు అలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు అని నువ్వు ఎంచుతున్నావు, వాళ్ళ గురించి ప్రస్తావన తెస్తున్నావు అంటే నీకు నువ్వే తెచ్చుకుంటున్నావు అని అర్థం. దేవుడు ఏం చెప్పాడు? నువ్వు ఏది విత్తుతావో అదే పంట కోస్తావు అన్నాడు. అది ఎవరి మాట, ఎవరి గురించి చెప్పాడు? అది మన గురించే. నువ్వు లోకంలో ఒకళ్ళు మేలు కోరేవనుకో, దేవుడు నీ మేలు కోరుకుంటాడు. నువ్వు ఒకరిని కీడు చేయాలనుకో, నువ్వు ఆలోచన చేసావు అనుకో, దేవుడు నిన్ను కీడు చేయాలనుకుంటాడు. నువ్వు దేవుని కోరికలు, నువ్వు దేవుని యొక్క ఆలోచనలు సఫలపరచలేనప్పుడు, దేవుని యొక్క ఉద్దేశాలు స్థిరపరచలేనప్పుడు నీ కోరికలు ఎలా సిద్ధింప చేస్తాడని నువ్వు ఆలోచిస్తున్నావు? ప్రియమిత్రమా, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రతి ఒక్కరికి చెప్పిన విషయం ఏంటంటే, ప్రతి వాక్యము దేవుడు మన హృదయాల్ని శుద్ధి చేయడానికి, ఆ యొక్క ఆలోచనలు గుండా మనం వెళ్ళటానికి తప్ప లోకంలో తీసుకొచ్చిన చెత్తని దేవుని యొక్క వాక్యంతో పోల్చి మాట్లాడకూడదని ప్రభు పేరట తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే మనం చేసినటువంటి పాపాలకి దేవుడు ఉగ్రుడై ఉన్నాడు. కాబట్టి మన మీద ప్రేమ కనికరము చూపించి ఈ యొక్క శ్రమ దినాల్లో మన కోసం చేసినటువంటి బలి ఆగ అర్పణల గురించి మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, ఇప్పటికే దేవుణ్ణి చాలా హింసించాం, చాలా బాధ పెట్టాం. ఎదుటి వాళ్ళని బాధ పెట్టినందుకు దేవుడు మనల్ని చూసి బాధపడుతున్నాడు. నా బిడ్డలై ఉండి ఎదటి వాళ్ళని బాధ పెడుతున్నారు, ఎదటి వాళ్ళని హింసిస్తున్నారు, ఎదటి వాళ్ళని అవమానపరుస్తున్నారు అని దేవుడు మన గురించి దేవుడు చింతిస్తున్నాడు. ప్రియ మిత్రమా, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన దేవునికి ఇష్టకరంగా ఉండాలి. నీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అది దేవునికి మహిమకరంగా ఉండాలి. అప్పుడు ఈ వాగ్దానం నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో సఫలమగును గాక. ఆమేన్. God bless you.